Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునేది ఎవరు? భారతీయ జనతా పార్టీ ఎవరికి మద్దతు ఇస్తుంది? భారతీయ జనతా పార్టీ ఎవరితో కలిసి ఎన్నికలకు వెళ్తోంది? ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఆంధ్రప్రదేశ్లో TDP జనసేన కూటమితో భారతీయ జనతా పార్టీ కూడా చేరుతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలని అటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ ఇటు తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ ధృవీకరించట్లేదు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక సంకట పరిస్థితిని ఎదుర్కొంటోంది. Not even Telugu Desam party, even YSR Congress party కూడా. ఏంటి ఆ సంకట పరిస్థితి అనేది ఒకసారి చర్చిద్దాం. ఆ సంకట పరిస్థితి ఏంటి అంటే, మీరు కావాలి కానీ మీరు వద్దు. భారతీయ జనతా పార్టీ పట్ల తెలుగుదేశం పార్టీ వైఖరి ఇది. మీరు కావాలి, ఎందుకంటే మీరు లేకపోతే మేము ఎన్నికలు సరిగ్గా చేసుకోలేమేమో, మీ మద్దతు లేకపోతే ఎన్నికల ఫండ్ రైజ్ చేసుకోలేమో, మీ మద్దతు లేకపోతే అధికార పార్టీని ఎదుర్కోలేమేమో, మీరు లేకపోతే మేము గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఇవ్వలేమేమో, కాబట్టి మీరు కావాలి. మీ పార్టీకి ఇక్కడ ఓట్లు లేవు తెలుసు మాకు, కానీ మీరు కావాలి. కానీ మీరు వద్దు. కావాలి అనే దానికి ఇవన్నీ కారణాలు. ఎందుకు కావాలి? భారతీయ జనతా పార్టీ మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. సో భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో అడ్వాంటేజ్ ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గట్టిగా ఎదుర్కోగలమని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంటే ఆర్థిక పరిపుష్టిని పార్టీ పరంగా ఎన్నికల కోసం సమకూర్చుకోగలమని తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. ఇవన్నీ ఎందుకు భావిస్తుందంటే, ఇవన్నిటికి సంబంధించిన నష్టం 2019 ఎన్నికల్లో జరిగింది భారతీయ జనతా పార్టీ మనతో లేకపోవడం వల్ల అని తెలుగుదేశం పార్టీ ఒక అంచనాకు వచ్చింది. దానిలో భాగంగా అటువంటి నష్టం మళ్ళీ జరగకుండా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ కావాలనుకుంటోంది. ఇందుకోసం మీరు కావాలి అనుకుంటోంది. సేమ్ టైం మీరు వద్దని కూడా అనుకుంటోంది. మీరు వద్దని ఎందుకు అనుకుంటోంది? భారతీయ జనతా పార్టీ వస్తే ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉంటాయి, ఓకే, కాదనలేం. కానీ భారతీయ జనతా పార్టీ వస్తే ముస్లింల ఓట్లు పోతాయేమో, భారతీయ జనతా పార్టీ వస్తే క్రిస్టియన్ల ఓట్లు పోతాయేమో, భారతీయ జనతా పార్టీ వస్తే దళితుల ఓట్లు రావేమో, భారతీయ జనతా పార్టీ ఉంటే భారతీయ జనతా పార్టీ పైన 10 ఏళ్ల కాలంలో ఉన్న వ్యతిరేకత అంతా మనకు చుట్టుకుంటుందేమో, భారతీయ జనతా పార్టీ వస్తే భారతీయ జనతా పార్టీ పోలవరం ఇవ్వలేదు, భారతీయ జనతా పార్టీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసింది, భారతీయ జనతా పార్టీ రైల్వే జోన్ ఇవ్వలేదు, భారతీయ జనతా పార్టీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు అంటూ 10 ఏళ్లుగా ప్రజలకు చెప్తూ వచ్చిన మనం ఇప్పుడు అటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే ప్రజలే యాక్సెప్ట్ చేయరేమో. కాబట్టి భారతీయ జనతా పార్టీ కావాలి, కానీ భారతీయ జనతా పార్టీ వద్దు. భారతీయ జనతా పార్టీ దేనికి కావాలి? ఆ రాజకీయ పార్టీ అవసరాల కోసం కావాలి. భారతీయ జనతా పార్టీ దేనికొద్దు? ఈ రాజకీయ పార్టీ అవసరాలు, ఈ రాజకీయ పార్టీకి సంబంధించిన లబ్ధికి దెబ్బ తగులుతుందేమని భారతీయ జనతా పార్టీ వద్దు, మేము మీతో పొత్తు పెట్టుకోం, మీరు మాతో ఉండండి, మీరు మాకు నైతికంగా మద్దతు ఇవ్వండి, ఎన్నికల్లో గెలిచిన తర్వాత మేము మీ దగ్గరికి వస్తాం, పొత్తు పెట్టుకుంటామని ఇప్పుడే ప్రకటిస్తే ఓట్లు రావు, నష్టం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ స్థూలంగా ఆలోచిస్తున్న విషయం. అంతేకాదు, సీట్లకు సంబంధించిన ఇష్యూలో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీతో పొత్తును వ్యతిరేకిస్తూ వస్తున్నారు. సో కొన్ని రకాలుగా కావాలి, కొన్ని రకాలుగా వద్దు. ఇదే పరిస్థితి ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొత్తు కావాలని కాకపోయినా మీరు మాతోటే ఉండండి, కానీ మేము మీతో పొత్తు పెట్టుకోలేం, మీరు కావాలి, మీతో పొత్తు పెట్టుకోలేం. మీరు ఎందుకు కావాలి? ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఏ అడ్వాంటేజ్ల కోసమైతే భారతీయ జనతా పార్టీ కావాలని కోరుకుంటుందో ఆ అడ్వాంటేజ్లన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కావాలని కోరుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి ఎట్టి పరిస్థితిలో ఉండదు. భారతీయ జనతా పార్టీతో పొత్తుకు వెళ్ళే అవకాశంని ఊహించలేం. సైద్ధాంతికంగా విభేదాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీతో కలిసి పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోర్ ఓట్ బ్యాంక్గా ఉన్న సెక్షన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునే పరిస్థితిలో లేదు. పొత్తు పెట్టుకోం, కానీ మీరు కావాలి, మీరు మాకు కావాలి మాత్రమే కాదు, మీరు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవద్దు, తెలుగుదేశం దగ్గరికి వెళ్ళొద్దు, మీరు మాతోటే ఉండాలి, కానీ మేము మీతో పొత్తు పెట్టుకోం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న అబ్లిగేషన్. తెలుగుదేశం పార్టీతో భారతీయ జనతా పార్టీ వెళ్తే మనకి నష్టం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ స్ట్రెంగ్త్ అవుతుంది, తెలుగుదేశం పార్టీ ఆర్థికంగా బాగుంటుంది, తెలుగుదేశం పార్టీ ఫైటింగ్ చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది. కాబట్టి కొంత నైతికంగా ఆ పార్టీకి బలం వస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతోంది. దీనిలో భాగంగా అక్కడికి వెళ్లకుండా ఉండడం కోసం భారతీయ జనతా పార్టీకి ఏం కావాలన్నా ఎలా కావాలన్నా మేము మద్దతుగా ఉంటాం, కాబట్టి మీరు TDP తో వెళ్ళొద్దు అని కోరుకుంటోంది. సేమ్ టైం వాళ్ళతో పొత్తు పెట్టుకునే పరిస్థితులు కూడా లేకుండా ఉంది. ఇక జనసేన పరిస్థితి చూస్తే జనసేనకి ఒక విచిత్రమైన పరిస్థితి. జనసేన పరిస్థితి ఏంటి? జనసేనకి TDP కావాలి, bjp కావాలి. జనసేనకి bjp తో పొత్తు పెట్టుకుంటే ఎవరి వర్గాల ఓట్లు పోతాయనే ఆందోళన మాత్రం లేదు. జనసేనకి TDP తో పొత్తు పెట్టుకోకపోతే రాజకీయంగా ఓ 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి వెళ్తామనే ధైర్యం లేదు. కాబట్టి ఇటు TDP కావాలి అసెంబ్లీలోకి వెళ్ళాలంటే, అటు కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రకటించాం, ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏను వదులుకోవడానికి ప్రస్తుతానికి జనసేన పార్టీకి వదులుకునే పరిస్థితులు లేవు, వదులుకునే ఆలోచన లేదు, ఈవెన్ వదులుకునే ధైర్యం కూడా లేదని చెప్పొచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీఏను వదులుకొని కేవలం తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుదామనే డెసిషన్ తీసుకుంటుందా అంటే అటువంటి ధైర్యం జనసేన పార్టీ చేస్తుందని ఎవరూ అనుకోలేం. సో జనసేన పార్టీ పరిస్థితి అది, వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి.
వాళ్ళు వీళ్ళు కలిసి రావాలి, కలిసి వస్తే హ్యాపీ, కలిసి రాకపోతే మీరు అలాగే ఉండండి కేంద్రంలో, నేను TDP తో వెళ్తా. ఈ పరిస్థితిలో జనసేన పార్టీ ఉంది. సో ఇలా ఒక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ పర్సెప్షన్లో చూస్తే అర్థమవుతుంది. రెండు ప్రధాన ప్రతిపక్షం, అధికార పక్షం, రెండు పార్టీలు భారతీయ జనతా పార్టీ కావాలనుకుంటున్నాయి, కానీ భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలనుకోవట్లా. ఇటు జనసేన ఏమో భారతీయ జనతా పార్టీ కావాలి, తెలుగుదేశం పార్టీ కావాలి అనుకుంటోంది. సో ఈ విచిత్రమైన పరిస్థితుల నుంచి ఎటువంటి అవుట్కమ్ వస్తుంది, ఎన్నికల నాటికి ఏ రకమైన పోలరైజేషన్ జరుగుతుంది అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని పరిశీలిస్తున్న వాళ్లకు ఆసక్తిని కలిగిస్తోంది.